శ్రీమాత్రే నమః. మీ pedababu siddanthini. మన పెరటి రుచుల కార్యక్రమంలో వాటర్ యాపిల్ గురించి మొన్న మన మిత్రులందరితో పంచుకోవడం జరిగింది. అలాగే మా పెరట్లో మామిడి చెట్టు వేయడం జరిగింది. అది ఒరిజినల్ కొత్తపల్లి కొబ్బరి, దానికి అంట్లు కట్టించడం జరిగింది. అంట్లు కట్టిన తర్వాత ఇక్కడ సువర్ణరేఖ కట్టించాం. ఇది సువర్ణరేఖ వచ్చింది. ఈ కాయలన్నీ కూడా ఈ సువర్ణరేఖ అంట్లు. తర్వాత ఆ పవి పైవి అన్నీ కూడా కొత్తపల్లి కొబ్బరి. తర్వాత చిన్న రసాలు ఈ కొమ్మకి ఈ కొమ్మ కట్టిన చిన్న రసాలు చిన్న రసాలు కూడా మనకి బాగానే ఈ సంవత్సరం తయారైనవి. అవి కాయలు అవి కూడా కొత్తపల్లి కొబ్బరి. ఇది ఈ చెట్టు పదమూడు సంవత్సరాల వయసు ఇది. అంటే మొదట్లో అంత అవగాహన లేక కొత్తపల్లి కొబ్బరి టెంకేసి దాన్ని తీసి పక్కనే వేస్తే తొందరగా బతుకుద్ది అనేటువంటి అవగాహన కొద్దిగా లేక దాన్ని అలాగే ఉంచడం జరిగింది. ఆ తర్వాత దీనికి అంట్లు కట్టింతే ఇది ఫలితం చదువు దక్కుతుందని చెప్పి తెలుసుకుని దీన్ని అంట్లు కట్టించడం జరిగింది. కడియం నుంచి నా శిష్యుడు ఒక ఆయన వచ్చి మంచి మనసుతో దీనికి అంట్లు కట్టడం జరిగింది. అతని పేరు వెంకటేశ్వరరావు. చాలా మంచి మనసుతో మనకి అంట్లు కట్టాడు. సాధారణ జనరల్గా ఐదు రకాల అంట్లు కట్టడం జరిగింది. ఇది ఒరిజినల్ కొత్తపల్లి కొబ్బరి, తర్వాత చిన్న రసాలు, సువర్ణరేఖ, పెద్ద రసాలు, తర్వాత పునాస్ కాపు ఓ రెండు అంట్లు కట్టడం జరిగింది. అయితే పెద్ద రసాలు అంటూ అన్నది అది ఎండిపోయి రాలిపోయింది. చిన్న రసాలు మనకి సువర్ణరేఖ పండింది. అలాగే పునాస్ కాపు కూడా అది సక్సెస్ అవ్వలేదు. అంటే ఇప్పుడే కొమ్మలు వస్తున్నాయి, అది ఇంకా మనకి పూర్తి అవ్వలేదు. అయితే ఈ అంట్లు కట్టడం వల్ల మనకి ఒక పది సంవత్సరాలు దాటిన తర్వాత ఆ మొక్కకి నాలాగే ఎవరైనా ఆ మొక్కను తీసి వేరే చోట వేయకుండా ఉన్నట్టయితే దానికి అంట్లు కట్టడం వల్ల మంచి ఫలసాయం వచ్చేటట్టు అవకాశం ఉంటుంది.